Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తగలబెట్టండి నిరంజన్ గారు, ఈ డైలాగ్ గుర్తుందా? ఎందుకు ఇది చెప్పాలంటే ఆ ఫ్రస్ట్రేషన్ అనేది రాజకీయ నాయకుల్లో బాగా ఎక్కువ కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, బేసిక్గా అంటే ఎక్కువగా మనం తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల మీద ఇక్కడే మాట్లాడుకుంటున్నాం. మిగతా రాష్ట్రాల్లో కూడా దాదాపుగా అధికార విపక్షాలకు సంబంధించి తగలబెట్టండి నిరంజన్ గారు అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది. చక్కగా ఎలా ఉన్నాయంటే నేటి రాజకీయాలు మూడు బూతులు ఆరు దాడులు అన్నట్టుగా ఉన్నాయి. ఎస్, మూడు బూతులు ఆరు దాడులు. మహా న్యూస్ మీద దాడి జరిగింది చూసాం. ఎందుకు జరిగిందిరా అంటే ఇగో ఇలా వ్యక్తిత్వ హననం చేసేలాగా తమ్నైల్స్ పెట్టారు అని చెప్పి. సరే, దాన్ని ఖండించాం, మీడియాకి సపోర్ట్ చేసాం. అలాగే అటువంటి మాటలు రాకుండా చూసుకోవాల్సిన, జాగ్రత్త పడాల్సిన బాధ్యత కూడా మీదే అని అప్పుడు చెప్పాం. ఇది మీడియా మీద అయింది, సరే అది పక్కన పెడదాం. దాని తర్వాత రాజకీయ పార్టీలు అంటే ఇదేమి కొత్తది కాదు. ఈ దాడులు బూతులు అనేటువంటిది ఈ రోజు ఉన్నటువంటిది ఏం కాదు, ఎప్పటి నుంచో నడుస్తూనే ఉంది. అనువంశికంగా అంటాను చూసారా, వంశపారంపర్యంగా అని. అలాగా ఈ ఏటికి ఏడాది మనకు ఆ రాజకీయ పార్టీలు, వాళ్ళ కార్యకర్తలు, అందులో ఉండేటువంటివి అధికార పక్షాలు, వీళ్ళ మధ్యలో మాటల యుద్ధాలు జరగవు, బూతుల యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత కొట్టుకోవడాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఇంకా పరాకాష్ఠకు చేరిపోయింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మారాయి, ఏడాది దాటింది పాలన, ఏడాదిన్నర దాటింది ఇంకొక చోట. అభివృద్ధి అనేది పరుగులు పెడుతోంది అంటున్నారు, సంక్షేమం పరుగులు పెడుతోంది అంటున్నారు. కానీ ఎక్కడికక్కడ కొన్ని కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. వీటి గురించి ఏమైనా చర్చలు జరుగుతాయి అంటే విపక్షాలు అసెంబ్లీకి వెళ్ళడం మానేసి ప్రెస్ క్లబ్లకు వెళ్తున్నాయి. చర్చించాలి అంటే ప్రెస్ క్లబ్కి రండి అంటున్నాయి. అసెంబ్లీ మరి అంత ఖర్చు ఎందుకు మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకుని చేసేది? నిన్నటికి నిన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, ఆయన మీద బీఆర్ఎస్ తెలంగాణ జాగృతి కార్యకర్తలు అంటే కవిత అభిమానులు వెళ్ళి దాడి చేశారు. దేనికి చేశారయ్యా అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కి ఒప్పుకుంది, దానికి సంబంధించి చట్ట సవరణ అవన్నీ కూడా చేస్తాము, చట్టం చేసి పెడతామని చెప్పని అన్నారని కవిత బీసీలకి బీసీలకి స్థానిక ఎన్నికల్లో కావచ్చు, మిగతా వాటిల్లో కావచ్చు రిజర్వేషన్లు ఇవ్వాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందిట. కవిత గారికి ఆనందంగా ఉందిట, ధన్యవాదాలు తెలియజేస్తే తీన్మార్ మల్లన్న కవిత మీద వ్యాఖ్యలు చేశాడు. ఏం చేశాడు? అయితే గీతే మేం కదా ప్రభుత్వానికి మేము చెప్పాల్సింది thanks అనేది, మధ్యలో నువ్వు వచ్చేది పోరాటం ఏదో నువ్వు చేసినట్టుగా నీకెందుకమ్మా ఈ క్రెడిట్, బీసీలతోటి మీకేమన్నా కంచం పొత్తుందా మంచం పొత్తుందా అన్నాడు. నాకు అర్థం కాలే, ఏంటి ఇంత ఇంత అనుచిత వ్యాఖ్యలు చేస్తాడేంటా అనుకున్నా. తీరా చూస్తే దానికి అది ఒక సామెత. ఆ సామెతను కూడా తెలంగాణ ప్రభుత్వమే సామెతల పుస్తకం తెలంగాణకు సంబంధించినటువంటి పబ్లికేషన్ ఏదో రిలీజ్ చేశారు అకాడమీ, దాంట్లో సామెతల లిస్టులో ఇది కూడా ఉంది. ఆ పుస్తకాన్ని రిలీజ్ చేసింది గౌరవ మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. దాంట్లో కూడా ఉంది కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని. ఇది ఏ సందర్భంలో అంటారు అంటే బియ్యం పొందేటప్పుడు, బియ్యం పొందేటప్పుడు రెండు కుటుంబాల మధ్యలో బియ్యం పొందేటప్పుడు కంచం పొత్తు మంచం పొత్తు అంటారట. దానికి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఆల్రెడీ ఇచ్చాడు. సో ఈ దీన్ని తీసుకుని ఇంకా వాళ్ళు మాట్లాడడం ఇదంతా.
ఏం చెప్పాలి? సో దాడి చేశారు, అయిపోయింది. ఐదు రౌండ్లు గాల్లో కాల్పులు అయ్యాయి. దాని తర్వాత న్యూస్ ఛానల్ అయిపోయింది. అక్కడ ఏపీలో చూసుకుంటే అక్కడ కూడా ఇలాగే మహిళల మీద దాడులు అంటారు. ఆ వాళ్ళేమో లా కొడక, ఈ కొడక, ఆ కొడక అంటూ వాళ్ళు బూతులు లంఘిస్తారు. ఇలాగా రాష్ట్రాల రాజకీయం హుందాతనం అనేది లేకుండా స్ట్రీట్ ఫైట్స్ లాగా రోడ్డు మీదకి వచ్చి కొట్టుకునే పద్ధతికి ఈ రాజకీయాలు అనేవి దిగజారిపోయాయి. ఇప్పుడున్నటువంటి ఈ తరం కాస్త యంగ్ జనరేషన్ రాజకీయ నాయకులు చాలామందికి నిబద్ధత అనేది ఎక్కడ లేకుండా పోయింది. కనీసం నోటి మీద కంట్రోల్ అనేది లేకుండా పోయింది. మనం ఎన్ని బూతులు తిడితే మనం అంత గొప్ప. అఫ్కోర్స్ దీనికి ఈ బూతులు తిట్టడం అనే దాంట్లో ఆంధ్రాలో పీహెచ్డీ చేస్తారు అనుకోండి అందరూ కూడా దాదాపుగా. సో వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయినట్టున్నారు. ఇక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. భావ ప్రకటన అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఎందుకంటే భాషలో ఉండేటువంటి వైవిధ్యం, వాళ్ళు ఏం మాట్లాడతారో ముందు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అన్నాడు కదా అని కంతం, బీసీలకి కవితకి కంచం పొత్తుందా మంచం పొత్తుందా అంటే మీ ఇంట్లో ఎవరికన్నా పిల్లనిచ్చారా అమ్మ, బీసీల బిడ్డలు ఎవరన్నా మీ దాంట్లో ఉన్నారా, నువ్వు బీసీ కాదు కదా అని చెప్పి ఆయన క్వశ్చన్ చేసిన దానికి ఇక్కడ వేరే రకంగా అన్వయించేసుకోవడం. అఫ్కోర్స్ మన దరిద్రం అంతా అదే ఉంది, పర్సెప్షన్ is everything అంటాం చూసారా. ఆ అన్వయించుకోవడం, మనం ఏ ఊహించుకోవడం మనం ముందంతే, మనకు అర్థమైందే రైట్ అంతే, మిగతా వాస్తవం ఏంది అవసరం లేదు. గతంలో ఇదే రకమైనటువంటి ఒక శ్లేషతోటి గౌరవ చాగంటి కోటేశ్వరరావు గారిని, ప్రవచన చక్రవర్తి, ఆయన ఇలాగే అన్నారు. యాదవుల్ని సంబంధించి కృష్ణుడి భాగవతం గురించి మాట్లాడుతూ కృష్ణుడు వరాలు ఇస్తానంటే వాళ్ళు ఏం అడుగుతారండి, తలకడిగితే మొలకడగరు, మొలకడిగితే తలకడగరు అన్నారు. ఇందులో ఇమ్మీడియట్గా ఆలోచిస్తా అంటే వెంటనే ఆవేశంతో వింటే తల స్నానం చేస్తే మామూలు స్నానం చేయరు, మామూలు స్నానం చేయకపోతే ఇది చేయరు అన్నట్టుగా. అంటే నేను ఆ రోజు మాట్లాడిన మాటలు నేను చెప్పట్లా ఇక్కడ. అందులో సంధి ఉంది, తలకి అడిగితే మొలకి అడగరు అంటే తలకి నాకు కిరీటం కావాలని అడిగితే ఇంక బట్టలు నాకేం అక్కర్లేదు నాయన, కిరీటం చాలు, ఇక్కడికి చాలు తలకి. లేదు నాకు కట్టుకోవడానికి శుభ్రంగా బట్టలు ఉన్నాయి అంటే నాకు కిరీటాలు అవసరం లేదురా నాయన. అంత బోళాతనంతో ఉంటారు, అందరూ కావాల్సినటువంటి వాళ్ళు, అందరికీ కావాల్సినటువంటి వాళ్ళు, అందరి వాళ్ళు అని చెప్పి ఆయన అన్నదానికి ఆ రోజు కొంతమంది ఆవేశపడిపోయి, అంటే ఈ భాషా వైవిధ్యం అనేది తెలియక బూతులు అనేసుకొని, ఇక అనేసుకున్న తర్వాత నిజమైనటువంటి బూతులు వచ్చేస్తున్నాయి, అదొక దౌర్భాగ్యం. ఇలాంటి వాళ్ళందరినీ చూసి మనం చక్కగా ఓట్లేసి చట్టసభలకు పంపించి అక్కడ కొట్టుకుని సావంటారు నాయన ఏదో అనుకుంటే మేము అక్కడికి వెళ్ళాం, కోట్లు అక్కడ ఖర్చు అవ్వాల్సిందే, దాని మెయింటెనెన్స్కి ఇంకో దానికి మీ డబ్బులే మళ్ళీ ప్రజలవి, మేము అక్కడికి వెళ్ళాం, మేము ప్రెస్ క్లబ్బులకు పోతాం, మంది మార్బలాన్ని వేసుకుని ప్రెస్ క్లబ్లో మాకు ముఖ్యమంత్రి రావాలి, ఆ మంత్రి రావాలి, ఈ మంత్రి రావాలని ఇక్కడ. అక్కడ చూస్తేనేమో మేము పర్యటనలకు వెళ్తామని చెప్పి సొంత కార్యకర్తలను కూడా కారు కింద వేసి తొక్కించేటువంటి ఘటనలు అక్కడ. అలాగే ఎవరి కార్లు వాళ్లే బద్దలు కొట్టేసుకుని ప్రజాస్వామ్య విఘాతం, ప్రజాస్వామ్యం ఇక్కడ కూలిపోతోంది అని చెప్పి శాంతి భద్రతల విఘాతానికి వాళ్ళు అక్కడ. ఈ రకంగా రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి. మూడు బూతులు ఆరు దాడులు అన్నట్టుగానే తయారయ్యాయి ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు. అఫ్కోర్స్ దేశం ఏమి పెద్ద తక్కువేం కాదు, అంతా ఇలాగే ఉంది. దౌర్భాగ్యం ఏంటంటే అల్టిమేట్గా వీళ్ళందరినీ ఎన్నుకుని పైకి వెళ్ళి కూర్చోబెట్టింది మనమే, మన ఓటుతోటి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.